చూడండి, కాలు తొక్కి పైగా ఎలా పేలుతుందో రేఖారాణి కళ్ళు నిప్పుల్లా కురుస్తున్నాయి. చూడలేదని చెప్పలేదూ? మండిపడుతూ అంది మిసెస్ వర్మ. కళ్ళు కనిపించటంలా? అంత నెత్తిన పెట్టుకుని ఎందుకు నడవాలి? విసురంతా కళ్ళల్లోనేగాక కంఠంలో కూడా చూపిస్తూ అంది రేఖారాణి. వినండి ఆవిడ మాటలు అంటూ సుమిత్రాదేవి వైపు తిరిగి. నేను చూడక తొక్కిన మాట నిజం. ఆవిడ ఒక్క నిమిషం ఆగితే నిజంగా క్షమాపణ చెప్పేదాన్ని. కాని ఇప్పుడనవసరం. నే వెడుతున్నాను అంటూ మిసెస్ వర్మ క్షణంలో టకటకా మెట్లు దిగి వెళ్ళిపోయింది. చూశారా ఆ పొగరు? మిసెస్ వర్మ వెళ్ళినవైపే చూస్తూ పళ్ళు కొరుకుతూ అంది రేఖారాణి. చూస్తూనే ఉన్నా ఈవిడ పద్ధతి బొత్తిగా బాగాలేదు కళ్ళజోడు సరిచేసుకుంటూ అంది సుమిత్రాదేవి. తెలిసినా కూడా అన్నీ చూస్తూ మీరెందుకుంటున్నారో నాకర్థం కావటం లేదు. ఆవిడని మెంబర్గా ఎందుకు తీసెయ్యరు? ఎలా? మంత్రిగారికి దగ్గర చుట్టమే నిస్సహాయంగా చూస్తూ అంది. అయితే? ఇందాక మటుకు? ఇందాక చూశారా? అవునవును. అతని గురించి అలా మాట్లాడాలంటే ఎంత ధైర్యం కావాలి? ధైర్యమెందుకు? మిడిసిపాటుంటే చాలు. ఊరి వాళ్ళంతా పడి అతని సంపద తింటున్నారట. అది ఈవిడకెందుకో? అతనిష్టం. మీకు ఆవిడని మెంబరుగా తీసెయ్యటం చేతకాపోతే చెప్పండి. రాజశేఖరానికి చెప్తే సరి. ఇలాంటి వాళ్ళని అతను క్షణంలో వంచగలడు. కళ్ళజోడు తీసుకుని చీరకొంగుతో తుడుచుకుంటున్న సుమిత్రాదేవి కంగారుగా వద్దు రేఖారాణీ! ఇప్పుడలాంటివేం వద్దు. చాలా గొడవ వస్తుంది. సమయం రానీ చెప్తాం. దానికి నేను చూస్తున్నాను. ఎప్పుడూ నేపం మనమీద ఉంచుకోకూడదు అంది. సరే మీ ఇష్టం నే వస్తాను అంటూ రేఖారాణి వెళ్ళిపోయింది. వెధవగోల ఇద్దరూ ఇద్దరే కొరివి దెయ్యాలు. సుమిత్రాదేవి మొహంలో ప్రసన్నత రేఖారాణితో పాటు వెళ్ళిపోగా మళ్ళీ కనుబొమ్మలు ముడుచుకుని తిట్టుకుంటూ వెనక్కు తిరిగింది. తిరుగుతూనే తన వెనకనే బొమ్మలా నిలబడ్డ జయంతిని చూసి క్షణంసేపు తెల్లబోయి ఆ వెంటనే కోపం తెచ్చుకుంటూ నువ్విక్కడే ఉన్నావా? నీకు చెప్పిన పని వదిలేసి వింత చూస్తున్నావా? వెళ్ళు వెళ్ళు టైప్ చెయ్ అన్నది. జయంతి కాగితాలు తీసుకుని తన గదిలోకి వెళ్ళిపోయింది. అది టైప్ చేస్తుండగా సుమిత్రాదేవి వచ్చి నేను వెళ్తున్నా. టైప్ చేసి ఉంచితే నేను రేపు వచ్చి సంతకాలు చేస్తాను. పని కాగానే నువ్వెళ్ళిపో అంటూ పురమాయించి వెళ్ళబోతూ హఠాత్తుగా ఆగి వెనక్కి తిరిగి జయంతి దగ్గరగా వచ్చి ఇదిగో అమ్మాయ్, పెద్దదానిగా చెబుతున్నాను. నువ్విక్కడ 4 రోజులుండాలనుకుంటే ఈ గొడవలేవీ పట్టించుకోకు. నీ పనేదో నువ్వు చూసుకుని నీ దారిన నువ్వెళ్ళు. ఇలా జరిగిందని అదని ఇదని ఎవరితో అనకూడదు.
ఇక్కడ మాట ఈ నాలుగు గోడలు దాటి బయటకు పోకూడదు. తెలిసిందా గుర్తుంచుకో అని వెళ్ళిపోయింది. టైపిస్టుకు కాగితాలు బిగిస్తున్న జయంతి తెల్లబోయి అలాగే కూర్చుండిపోయింది. బాగుంది. తనేదో తప్పు చేస్తున్నట్లు ఈ వార్నింగేమిటో స్వయం అనుకుంది. అసలు రాజశేఖర్ అన్న వ్యక్తెవరు? రేఖారాణికేమవుతాడు? అతనేంటి మిసెస్ వర్మకెందుకింత ఈసడింపు? అసలు వీళ్ళందరికెందుకు పడదు? ఎంత వద్దనుకున్నా ఆ సంఘటనని జయంతి మనసులోంచి తుడిచివేయలేకపోయింది. వనితా విహార్ సెక్రటరీగా జయంతి జీవితంలో మొదటి రోజు అలా గడిచిపోయింది. జయంతి చలాకీతనం, వ్యక్తిత్వం నిరూపించుకోటానికి అన్నట్లు ఫండ్ నిధి పోగుచేయటం కూడా ఆ నెలలోనే వచ్చింది. తిండి తిప్పలు మాట మర్చిపోయి ఎండా వానని లక్ష్యపెట్టకుండా కమిటీ ఆదేశించిన ప్రకారం సుమిత్రాదేవి సలహాలు తూచా తప్పకుండా జయంతి ఇల్లిల్లూ తిరిగి టిక్కెట్లమ్మింది. కొత్త సెక్రటరీ పుణ్యమా అని ఈ మధ్య ఎప్పుడూ అమ్ముడుపోనన్ని టిక్కెట్లు అమ్ముడుపోయినాయి. అనుకున్న దానికి రెట్టింపు కంటే పైనే వసూలయింది. ఆ వసూలైన మొత్తాన్ని చాటంత మొహం చేసుకుని లెక్కపెట్టుకుంటూ. భేష్! శభాష్! నాకు నచ్చావ్. నీలాంటి వాళ్ళు నలుగురు నా చేతి క్రింద వుంటే చాలు. వనితా విహార్ని ప్రపంచమంతా విస్తరింపజేయగలను అంది సుమిత్రాదేవి. ఆ కాస్త మాటకి జయంతి లేత హృదయం పురివిప్పిన నెమలిలా నాట్యం చేసింది. ఉదయం నుంచి భోజనం లేకపోయినా సుమిత్రాదేవి గుక్కెడు కాఫీ నీళ్ళయినా పోయకపోయినా కొన్ని రోజుల నుంచి ఇల్లు వాకిలి పట్టకుండా కాకిలా తిరుగుతున్నావని బామ్మ కోప్పడుతున్నా జయంతికివేం పట్టలేదు. మనసంతా సంతోషంతో ఉక్కిరిబిక్కిరిగా వుంది. ప్రపంచంలో వున్న ప్రతి వస్తువు, చివరికి చెట్టు చేమ, ఇల్లు, రోడ్డు, బస్సులు అన్నీ తన విజయాన్ని చూసి అభినందిస్తున్నట్లు కనిపించింది. ఈ రోజేముంది? అసలైంది నాట్య ప్రదర్శన రోజు. ఆ రోజుగాని జయంతి కష్టానికి ప్రతిఫలం దొరకదు. ఆ రోజుగాని అందరికీ జయంతి ఫలానా అని తెలియదు. అంతవరకు ఇలా మామూలుగా వుండిపోవాల్సిందే. అప్పుడుగాని తన వ్యక్తిత్వం ఎవరికీ తెలియదు. జయంతి మనసులోంచి నిట్టూర్పు వచ్చింది. అవకాశాలంటూ కలగాలేగాని తనలాంటి వాళ్ళు పర్వతాలు ఎత్తెయ్యలేరు. ఎంతో ఆనందంగా కోటి కాంతులు వెలిగిపోతున్న కళ్ళతో పీక్కుపోయిన మొహంతో నడుస్తున్నట్లు కాకుండా అలల మీద అతి తేలికగా కదిలిపోతున్నట్లు ఇంటికి వచ్చిన జయంతి తలుపు తట్టడంతో.
లోపల్నుంచి వచ్చిన బామ్మగారు జయంతిని చూస్తూనే ధుమధుమలాడుతున్న మొహంతో, ఏం ఉద్యోగమో నా తల్లి! పొద్దున ప్రక్క మీద నుంచి లేచిపోయిన దానివి ఇప్పుడు రావటం. ఓ తిండి లేదు తిప్పలు లేదు. భోజనం బొగ్గులు అక్కర్లేకుండా నువ్వెలిగిస్తున్న ఆ రాచకార్యమేమిటో కొంచెం చెప్పు వింటాను అంది. గుమ్మానికడ్డంగా నిలబడి ముందు లోపలికి రానిస్తావా లేదా? దీర్ఘంగా తీస్తూ పాట పాడుతున్నట్లుగా అంది జయంతి. బామ్మ దారిచ్చింది. పొద్దున్నుంచి చూసి చూసి నా ప్రాణం విసికిందసలు. బామ్మ ప్లీజ్. జయంతి మధ్యలోనే ఆపేసి బామ్మగారి రెండు భుజాల మీద చేతులు వేసి కళ్ళల్లోకి చూస్తూ, my dear బామ్మగారు, ఈరోజు మనం చాలా సంతోషంగా ఉన్నాం. దయుంచి తమరేమీ అనొద్దు అంది. పైగా ఇదొకటి, మాట్లాడితే నోటికి తాళం వేస్తావు. ఆ ఎదురింటి వనజ చూడు. పో బామ్మ, మందని మల్లేసే ఉద్యోగం చేసే పంతులమ్మకి నీ మనవరాలికి పోలిక అని వెంటనే చేతులు తీసేసి, ఆకలేస్తోంది, 2 నిమిషాల్లో స్నానం చేసి వస్తాను, భోజనం పెట్టు అంది. ఎప్పుడూ లేనిది లలలు లలలు అంటూ కూనిరాగం తీస్తూ పాటలు పాడుతూ నీళ్లు పోసుకుంటున్న మనవరాలిపై బామ్మగారు వింతగా చూసింది. జయంతి కూనిరాగం తీస్తూనే అన్నం తింది. అట్లాగే నిద్రపోయింది కూడా. భగవంతుడా! ఈడు వచ్చిన పిల్ల ఈ ఉద్యోగమేమిటి? ఈ తిరగటం ఏమిటి? నన్ను కనికరించు భగవాన్! పసిపిల్లలా ప్రక్కకు తిరిగి సగం బోర్లగా పడుకున్న జయంతి తల క్రింద దిండు సరిచేసి పక్కగా పడుకుంటూ దేవుడిని ప్రార్థించసాగింది బామ్మగారు. ఆవిడ ఈ 20 సంవత్సరాలలో ప్రపంచంలో మంచి కంటే చెడే ఎక్కువ చూసింది. న్యాయం కంటే అన్యాయమే కనిపించింది ఆవిడకి. జయంతి వెర్రిబాగుల పిల్ల. సాధ్యమైనంత త్వరలో పెళ్ళయ్యేలా చూడమని ఆ రాత్రి మరీ మరీ ప్రార్థించసాగింది. జయంతి లక్ష కళ్ళతో ఎప్పుడెప్పుడా అని ఎదురుచూసిన ఆ రోజు రానే వచ్చింది. ఉదయం 9 గంటలకే ఏదో ఇంత సహించి సహించినట్లు బామ్మ బలవంతం మీద భోంచేసిన జయంతి తనకి ఉన్న ఒకే ఒక్క మంచి చీర లేత గులాబీ రంగు జార్జెట్ చీర, అదే రంగులో కొద్దిగా ముదురుగా ఉన్న గులాబీ రంగు క్రేజాకెట్ వేసుకుని వనితా విహార్కి వచ్చేసింది. ఈరోజు జయంతి చేయవలసిన పనులు బోల్డన్ని ఉన్నాయి. 10 మంది పెట్టి తనే చేస్తుంది. అయినా దానికి కానిదానికి ప్రతిదానికి ప్రతి ఒక్కరూ జయంతి జయంతి అని పిలిచేవాళ్ళే. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.